పులాస గ్రామంలో శ్రీ పౌలస్తేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని భక్తులు విశేష సంఖ్యలో స్వామివారి మూల విరాట్టును దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. స్వామివారికి పంచామృతాభిషేకం నిర్వహించారు. రుద్ర నమక చమకాలతో బ్రాహ్మణ బంధువులు స్వామివారికి అభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆలయం అంతా కూడా శివనామస్మరణతో మారుమోగింది. ఆలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు. భక్తులు ఉదయాత్పూర్వం నుండే స్వామివారి మూల విరాట్టును దర్శించుకున్నారు.
అనేన మహాగణాధిపతి పూజనేన భగవాన్ సర్వ.
అమ్మ సైడ్ ఉండండి. అమ్మ దండం పెట్టు. అన్న అయిందా? నడు నడు.
అమ్మ నాన్న జరగ
అన్న లోపల భోజనాలు నడురి.
ఒకసారి దా అన్న చెప్పు.
నువ్వు ఇటు అన్న. సైడ్ ఇట్లా ఉంటుంది. అమ్మ అన్న
అమ్మ దర్శనం చేసుకోమను.
అన్న
అరే సార్ రండి సార్.
లోపలికి వెళ్ళాలి.
అమ్మ లోపల భోజనాలు నడవండి ఇక. నడవండి అన్న, లోపలికి నడవండి.
అమ్మ ఎంతసేపు మొక్కుతారమ్మా?
నడు అమ్మ నడు. అన్న ఫోన్ వస్తుంది.
లేదన్నా
రండి మీరు వెళ్ళండి. అన్న
ఆడ వచ్చి అక్కడ ఆపుతూ ఆపుతూ
అభిషేకం అభిషేకం సార్ రండి నడండి.
బెల్ట్ పై బెల్ట్ బయట ఏం కాదు, మీరు తొందరపడుతుంది. బెల్ట్ కూడా అయిపోతుంది. మరి ఏమేమంటారు?
అయిందా? రైట్.
అమ్మా బయటకు నడండి అమ్మా.
శివాయ చ శివధరాయ చ సంతు గంధం పుష్టివర్ధనం
అయిపోయింది అయిపోయింది
శివామృతా.
మళ్ళీ వీడియో వేరే వాళ్ళు సంతనా లోపలికో వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, బయటకు రండి. మీరు వెళ్ళండి.
అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మ పుత్ర పౌత్రాభి వృద్ధ్యర్థం ఆదిత్యాది నవగ్రహ ప్రసాద సిద్ధ్యర్వతి రాజరాజేశ్వర అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధ్యర్థం అన్యోన్య బ్రాహ్మణై సహాయేన సకృత వర్తన రుద్రాభిషేక పూజనం అహం పూజా ద్రవ్యాన్ని సంప్రోక్షం దేవం ఆత్మానం చ సంప్రోక్ష. అవి కలశంలో ఉన్నటువంటి నీళ్లు పుష్పంతోనే కొన్ని కొన్ని మీరు తెచ్చుకున్నటువంటి పూజా ద్రవ్యాల పైన అలాగే మీ పైన నీళ్లు చల్లుకోండి. అపవిత్ర పవిత్రో వా సరైకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష నమః. ఆదం నిర్విఘ్న మహాగణాధిపతి పూజా కరిష్యే. గణపతి పాదాల పైన అక్షింతలు వేసి నమస్కారం చేయండి. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ
నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మహాగణాధిపతయే నమః.
గణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శుద్ధస్ఫటిక సంకాశం శుద్ధ విద్యా ప్రదాయకం శుద్ధం పూర్ణం చిదానందం సదాశివమహం భజే. పౌలస్తేశ్వర స్వామి దేవాలయం పొలాస. ఇక్కడ మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా స్వామికి ఉదయం మహన్యాసపూర్వక ఏకాదశవార రుద్రాభిషేచన పూజ జరిగింది. దానితో పాటుగా స్వామికి నిరంతరంగా దాదాపు ఐదు వందల జెండలతోని అభిషేచనం కార్యక్రమం అనేది అంగరంగ వైభవంగా జరుగుతున్నది. సాయంకాలం స్వామికి న్యాస లఘున్యాసపూర్వక రుద్రాభిషేకం పదకొండు మంది బ్రాహ్మణులతోని లింగోద్భవ కాలంలో జరుగుతుంది. అదైన తర్వాత తీర్థ ప్రసాద వితరణతోని జాతర కార్యక్రమం అనేది ముగుస్తుంది. ఆ పరమేశ్వరుని కృపా కటాక్షాలతోని అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటూ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.